హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము: నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదో వచనము. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మహాప్రేమతో మనకి ఆయన వాక్య భాగాన్ని అనుదినము అందిస్తున్న విధానాన్ని బట్టి ఆయన్ని మనం ఎంతగానో స్తుతించవలసిన వారిగా ఉన్నాము. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మరి మనతో మాట్లాడుతూ మనకి వాగ్దానంగా మరి నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుచునుగాక అని మనలను ధైర్యపరుస్తూ ఉన్నారు. మరి దేవుని బిడ్డలమైన మనము ఏ నిమిత్తము దేవునికి ప్రార్థించేవారుగా ఉంటున్నామో, ఒకవేళ మనకి ఏ సమస్య వల్ల మనకి ఎక్కువ ఇబ్బంది కలిగి, ఏ సమస్యతో ఎక్కువగా మనము సతమతలవుతూ ఏది తోచక ఏం చేయాలో తెలియక ప్రార్థిస్తున్నాను, అనేకులకు నా బాధను చెప్పుకొనుచున్నాను, ఏం చేయాలో అని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండి గనక ఈ యొక్క వాక్యాన్ని మరి ఈ యొక్క ఈరోజు ఈ వాగ్దానాన్ని మీరు వింటే కనుక యేసుక్రీస్తు ప్రభువారు మరి సూటిగా మరి మనతోని మాట్లాడుతూ ఉన్నారు. నీ ప్రార్థనలన్నీ ఆయన సఫలపరుస్తానని మరి మనకి ఆయన వాగ్దానం చేస్తున్నారు. మరి ఆయన పరిశుద్ధ గ్రంథములో ఆయన మన పితరులైన వారికి ఎంతోమందికి ఆయన వాగ్దానాలు చేసి ఉన్నారు. మరి అన్ని వాగ్దానాలు యేసుక్రీస్తు ప్రభువారు చేసినప్పటికీ మరి మన పితరులు కొన్ని కొన్ని చోట్ల దారి తప్పిపోయేవారుగా ఉన్నారు, దారి తప్పిపోయారు. అయినా మరి మాట తప్పని దేవుడు వారు దారి తప్పారని వారికి ఇచ్చిన వాగ్దానాన్ని వెనక్కి తీసుకోలే యేసుక్రీస్తు ప్రభువారు. మరి వారి పాపానికి వారిని ప్రస్తుత కాలం వరకు శిక్షించి మరి దేవుడు ఇచ్చిన మాట ఎన్నటికీ మాసిపోదు గనుక ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు కనుక ఆయన చేసిన ప్రతి వాగ్దానాన్ని కూడా మరి మనం పరిశుద్ధ గ్రంథములో మరి దావీదు జీవితంలో చూస్తున్నాము. మరి ఒక్కసారి దావీదును మనం చూసినట్లయితే దావీదు మరి ఒక చోట దారి తప్పిపోయినట్లుగా మనందరము చూస్తున్నాము. నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదును గద్దించి, గద్దించడమే కాకుండా శిక్షించి కూడా మరి తనకి రావలసిన దీవెనలు దేవుడు అక్కడ ఆపలేదు. తన పాపాన్ని బట్టి ప్రస్తుత కాలము ఏదో కొంచెం బాధపడినా యేసుక్రీస్తు ప్రభువారు చేసి ఉన్న వాగ్దానాలు మటుకి ఆయన నెరవేర్చారు. అలాగే మన జీవితాల్లో కూడా మనము తెలిసి తెలియక కొన్ని తప్పులు పాపములు చేస్తూ ఉంటాము. మరి వాటి వల్ల దేవుడు దగ్గర నేను దూరం అయిపోతున్నానేమో, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదేమో అన్న సందేహం కలిగి చుట్టూ ఉన్న జనాలు నాతో మంచిగా ఉండట్లేదు, నా హృదయం సరిగ్గా లేదు కాబట్టి దేవుడు కూడా నాకు దూరంగా ఉన్నాడేమో అన్న ఆలోచన కలిగి ఉంటే కనుక ఒక్కసారి మరి దావీదును జ్ఞాపకం చేసుకునండి. మరి ఆ దావీదు మరి దారి తప్పిపోయిన సమయమున మరి ప్రవక్త ద్వారా గద్దించడము కాకుండా మరి కాస్త హృదయానికి నొప్పి కలిగినట్లుగా తన కుమారుని విషయంలో దేవుడు చేసినప్పటికీ మరి శాశ్వత కాలమైన వాగ్దానము తన యొక్క జీవితము తన యొక్క వంశావళి మీద యేసుక్రీస్తు ప్రభువారు చూపించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. అలాగే మనుషులమైన మనము కూడా ఎక్కడన్నా దారి తప్పిపోయినా మరి మనకి ఇప్పుడు ప్రవక్తలు వచ్చి డైరెక్టర్గా మనతో చెప్పరు కనుక మనము దేవుని సేవకుల ద్వారానో లేక ఎవరి నోటి నుండైనా దేవుని మాట వచ్చినప్పుడు ఆ మాటను బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నన్నే నాతోనే మాట్లాడుతున్నారేమో అని గమనించుకునేవారిగా మరి మన హృదయం కూడా అప్పుడప్పుడు మనం చేసే కొన్ని పనుల్లో మనలను హెచ్చరిస్తున్నప్పుడు ఆ హెచ్చరికలను మనం తీసుకునేవారిగా వాటిని అంగీకరించి మరి వాటిని మనము ఆ హెచ్చరికలు ఏ నిమిత్తమో ఆ యొక్క అపరాధాలను విడిచిపెట్టేవారిగా నుండి మరి మనం బైబుల్ చదివినప్పుడు, బైబుల్ చదవలేని వారు మరి వాక్యాలు విన్నప్పుడు ఇలా అనేక రీతులుగా దేవుడు మనల్ని చేస్తున్న తప్పు నిమిత్తము, అలాగే చేసిన తప్పుల నిమిత్తము, అలాగే చేయబోతున్న జీవితకాలంలో ఎలా ఉండాలి అనే ఆ అంశాలను మనకి ఆయన వాక్య రూపంలో స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉండగా అవి దేవుని వాక్యాలని తెలిసి మనము వాటిని పట్టించుకోని వారిగా ఉండకుండా మరి ఆ తప్పును తెలుసుకున్న దావీదు యొక్క జీవితంలో మరి ఆయన పొందిన మేలును బట్టి, మరి ఆయన వంశావళి ఎదిగిన ఆ యొక్క ఆయన యొక్క వంశావళికి వచ్చిన ఆ దీవెనలు బట్టి, అలాగే మన తప్పులను కూడా దేవుడు క్షమిస్తున్నాడని గమనించుకొని మరి ఆయన దగ్గర క్షమాపణ కలిగి క్షమాహృదయముతో ఆయన దగ్గర పశ్చాత్తాపడి, తండ్రి నీవు దయగల దేవుడవు కనుకే నా కొరకు నీ ప్రాణాన్ని పెట్టి ఉన్నావు ప్రభువా అని ప్రార్థించుకొని ఆయన చెంత నుండి ఆయన వాగ్దాన ఫలాల్ని, ఆయన వాక్యం యొక్క జ్ఞానాన్ని పొందుకొని జీవితంలో ఆత్మీయంగాను అన్ని విషయంలోనూ ఎదిగి వర్ధిల్లేవారిగా, వేరొకరికి మాదిరికరంగా ఉండేవారిగా ముందుకు నడుద్దాము. ఖచ్చితంగా దేవుడు ఈ రోజైతే ఈ వాగ్దానం ద్వారా నీవు నీవు గతంలో చేసిన ప్రా ప్రార్థనలే కానివ్వు, ఇప్పుడు చేస్తున్న ప్రార్థనలే కానివ్వు, ఇక ముందు చేయబోతున్న ప్రార్థనలే కానివ్వు, ఏ అయినా నేను సఫలపరుస్తాను అని ఆయన ధైర్యపరుస్తూ ఉండగా ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని యేసయ్య నామాన్ని మహిమపరిచేవారిగా నుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఎంతో చక్కగా, సూటిగా, తేటగా నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. దేవా, నీ బిడ్డలుగా జీవించాలన్న జీవించాలని మాకు ఉన్నప్పటికీ ఈ లోకస్తులము కనుక దేవా మేము దారి తప్పిపోతూ ఉండగా దేవా మమ్ము క్షమించి నీ పరిశుద్ధాత్మను మాకు తోడుగా నుంచి తండ్రి నీ యందు మమ్ము బలపరుచుకోమని, దేవా నీ బిడ్డలుగా వేరొకరికి మాదిరికరంగా మేము ఉండునట్లు మీ సహాయం మాకు దయచేయమని ఈరోజు తండ్రి చేయుచున్న పనులన్నిటిలో కూడా ప్రభువా విజయాన్ని చేకూర్చి దేవా హృదయమందు నీ జనుల మధ్య నీ నామాన్ని మహిమపరిచినట్లుగా దేవా నీ యొక్క దీవెనలు నాకు దయచేయమని, మాకు దయచేయమని ప్రభువా ఈ యొక్క ప్రార్థన ద్వారా నా ప్రతి అంశ మా ప్రతి అవసరతను మీకు తెలియపరుస్తూ దేవా ఇదిగో నీ యొక్క వాగ్దానం ద్వారా నీ ఆశీర్వాదంతో మమ్ము నింపుతున్నందుకు యేసయ్య నామములో దేవా మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ దేవా ఇంకను నీ యందు మమ్ము బలపరుచుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.